హలో ఫ్రెండ్స్, ఇవేంటంటే నాకు తెలీదు, ఇది సెకండ్ టైం చూడడం. ప్రతి సంవత్సరం సంవత్సరం వస్తాడు అంకుల్.
అంకుల్, ఇవి సీజనల్ ఐటమ్ కూరగాయలే కదా?
సీజనల్ అంటే ఇది సమ సంవత్సరంలో ఒకసారి వచ్చేది.
ఆ, అవును. ఆ,
జూన్కి మాత్రమే వస్తాయి, మిగతా టైంలో రావు. ఇవి వానలు పడితేనే వచ్చేది.
ఆ, ఆ, ఆ,
లోపల గడ్డ ఉంటుంది. పదకొండు నెలలు వచ్చి భూమి లోపల ఉంటాయి.
ఆ,
వానాకాలంలో ఒక నెల మాత్రమే వచ్చేది ఇది. దీనికి కాసరకాయ అంటారు.
ఆ. ఆ, అదే సంవత్సరానికి ఒకసారే ఉంటాయి. మీరు ఒకరే పెట్టుకుంటారు, ఎవరు పెట్టుకోరేడా?
సంవత్సరానికి ఒకసారి.
ఎక్కడా లేవు మార్కెట్లో, చూసాను నేను కూడా. ఈ తిన్న వాళ్ళు దేనికి లాభము?
తింటే కడుపులో గడ్డ ఉంటే గడ్డ కానీ ఇది అయిపోతుంది. కిడ్నీకి మంచిది, హార్ట్కి మంచిది, లివర్కి మంచిది.
ఆ, ఆ, ఉమ్, ఆ, అవును.
ఇది కాసరకాయ. ఇది ఫ్రై ఫ్రై చేస్తారు.
ఆ.
అదనమాట అంకుల్ చెప్పేది. అంకుల్ ఏం చెప్తున్నారంటే చాలా మంచిది, ఇవి పండించే పంట అయితే కాదు, సీజనల్ కూరగాయల ఐటెం. naasarakayaa అంటారంట దీన్ని. ఇది ఎక్కడ తిరుపతిలో ఎక్కడ చూడలే, ఇక్కడే పెడతాడు ఈ అంకుల్. ఈ అంకుల్ ఒక్కడే. ఇది గణేష్ జ్యూస్ షాప్, తిరుపతిలో అందరికీ తెలుసు గణేష్ జ్యూస్ షాప్, కరిమారమ్మ గుడి పక్కనే. నా ఇంకా ఈజీగా చెప్పాలంటే నాయుడు మొబైల్స్కి ఆపోజిట్లోనే కరెక్ట్గా చెట్టు కింద ఉంటాడనమాట. దానికి ఆపోజిట్లోనే ఉంటాడనమాట. ఇలాగా సంవత్సరానికి ఒకసారి దొరికే ఐటమ్స్ చేసుకొని తింటే చాలా మంచిది. అన్నీ రుచి చూడాలి. ఇప్పుడు నేరేడు పండ్లు ఎలాగో ఇవి కూడా అలాగే, మామిడి పండ్లు ఎలాగో ఇవి కూడా అలాగే అనమాట. ఇవి పంట లేదు, వీళ్ళు తెచ్చి అమ్ముతున్నారు. ఇవి న్యాచురల్గా వస్తాయి అంటున్నారు, మరి నాకైతే తెలీదు. ఇదో ఇలా గిల్లుకోవాలి, పక్క పక్క తొడుములు గిల్లుకునేసి చేత్తో గిల్లుకోవడమే. ఇవి ఇంకొచ్చి చూసుకోవాలన్నమాట. వీటిల్లో కూడా పుచ్చులు ఉంటాయన్నమాట, the holes లాగా ఉంటాయి అంతే. ఇంకా అంతకుమించి ఇంకేం కనిపెట్టలేం. ఆ హోల్స్ ఉండేటివి మాత్రం ఖచ్చితంగా పడేయాలి, లోపల పుచ్చిపోయి ఉంటాయి అన్నమాట. ఆ హోల్స్ తీసి పడేసి చేసుకోవాలి. ఈ ఒలిచే కాడికే పెద్ద తలకాయ నొప్పి. ఇదిగోండి పురుగు, ఆ పురుగు అంతంత అవి రెండు పురుగులు కలిపి ఉందన్నమాట. అయినా ఏం కాదు, పురుగులు తిన్నా ఆ పురుగు మాత్రం ఏం తిని ఉంటుంది, ఆ కాకరకాయ తిని ఉంటుంది, కాకరకాయ తినుంటుంది ఆ పురుగు కూడా. ఇప్పుడు ఆకులు తిన్న మేకలు తింటే ఎంత బలం, ఆకులు తినిన మేకలు తింటే ఎంత బలము, ఈ కాకరకాయ తినిన పురుగుని తింటే కూడా అంతే బలం. కాబట్టి ఏం భయపడద్దండి, ఒకటి రెండు మిస్ అయిపోతే ఏం కాదులే, కడుపులో ఉంటాయి. ఇంకా అంతే, వాష్ చేసుకోవడం. వాష్ చేసుకొని ఎవరి స్టైల్ కాకరకాయలు ఎలా చేసుకుంటామా కూర తాలింపలాగా అంతే, ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకోవడం. నేను ఎలా చేస్తున్నాను అనేసి మీకు చూపిస్తాను. ఇది కడిగిన తర్వాత ఇలా పురుగులు పురుగులుగా చుట్టుకో ఉంటాయి. దీన్ని చూసి భయపడమాకండి, నేను ఫస్ట్లో ఏందబ్బా ఇంత పురుగు అనుకున్నా. అంతే, ఇంకా ఆయిల్ వేసుకొని ఫ్రై వీలైనంత వరకు ఫ్రై చేసుకోండి. కూర కర్రీ అలాంటివి ఏదైనా చేయాలని చూస్తే మాత్రం సాహసం అనే చెప్పాలి. కానీ ఇవి చెప్పాలంటే చాలా చేదు, అన్ని అన్ని కాకరకాయల కన్నా ఎక్కువ చేదుగా ఉంటాయి. కానీ ఇలా చేసుకున్నామంటే అస్సలు చేదు ఉండదు. కొన్ని చేదులో కూడా కానీ కమ్మగా ఉంటాయి. కాకరకాయ, నాకు కాకరకాయ అంటే చాలా ఇష్టం. అది చేదులో ఒక కమ్మనైన రుచి ఉంటుంది అనమాట ఆ కాకరకాయ. అందుకని మీరు కూడా ఈ సీజనల్ ఐటమ్స్ కాబట్టి దొరకడమే కష్టం. ఇది అసలు నేను ఎక్కడ చూడలే అమ్మతా కూడా. అసలు ఎక్కడో ఎవరో టీవీలో చూపించినారు, అది కూడా వాళ్ళు ఎక్కడో పొలాల దగ్గర పోతాం దొరికి కోసుకుంటా చూపించినారనమాట. ఇవే ఈయన తెచ్చి అమ్ముతున్నారు. ఈయన ఇవే అసలు ప్రతి సంవత్సరం ఇవే పెట్టుకుంటాడు ఆయన. ఇవి ఇంకా ఒక రెండు వారాలేమో ఉంటాయేమో, ఇంకా రెండు వారాల తర్వాత ఇంకా ఉండవు, అంకుల్ రారు. ఈ రెండు వారాల్లో అటు సైడ్ ఎవరన్నా వస్తే ఖచ్చితంగా తీసుకోండి. నేనైతే ఆనియన్స్ వేసి ఇవి కాకరకాయలు వేసి బాగా ఫ్రై చేస్తాను, ఆయిల్లోనే ఫ్రై చేస్తాను అనమాట. ఇవి మీరు మాత్రం కూర మాత్రం చేయొద్దండి, ఫ్రైయే చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత నేను టమాటాలు కోసుకున్నాను అనమాట. టమాటాలు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసిన. హాఫ్ హాఫ్ ఫ్రై సగం వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలన్నమాట. టమాటాలు వేసిన తర్వాత ఇంకా ఫుల్గా అవి మంచిగా ఉడికి ఫ్రై అయ్యేదాకా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా అయితే చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది, మిస్ అవ్వకండి. ఇంకా అదైతే టమాటా కూడా దగ్గరకు అయిపోయిందండి, బాగా వాడిపోయింది. వాడిపోయిందంటే మగ్గిపోయింది. బాగా ఏగిపోయినాక టమాటా కనపడకుండా ఫ్రై అయిపోతుంది. అప్పుడు మిరప్పొడి వేసేసి చెనిక్కాయ గింజల పొడి, అంటే చెనిక్కాయలు వేయించుకొని పొడి కొట్టుకుంది. మేము ప్రతి తాలింపులో కంపల్సరీగా వేసుకుంటాము. ఇంట్లో స్టాక్ ఉంటుంది, కానీ ఈరోజు కొంచెమే ఉన్నింది. ఆ కొంచెం వేసిన మీరు మాత్రం చాలా వేసుకోండి, వీళ్ళు ఎంత వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, కానీ చాలా బాగుంటుంది. ఇంక లాస్ట్లో ఆపుకునే ముందు తెల్లగడ్డ తెల్లగడ్డ వేసి అంతే ఒకసారి కలుపుకొనేసి ఇంకా ఆపేయాలన్నమాట. లాస్ట్లో స్టవ్ ఆపేసి ఆపేసే ముందు తెల్లగడ్డ వేసుకోవాలి. ఇంక ఇది సూపర్గా ఉంది చూడడానికి. ఇంకా టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో. అఫ్కోర్స్ నేను చేశాను కాబట్టి ఇంకా బాగానే ఉంటుంది, నేను చేశాను కాబట్టి తినేయచ్చు. కానీ అది చేస్తుంటే విధానం చూస్తుంటే నేను మనకే నోరు ఊరిందనమాట. ఓకే, బాగానే ఉంది, బాగానే చేస్తాను, సూపర్ ఉంది. మీరైతే ట్రై చేయండి అబ్బా, మిస్ అవ్వకండి ఈ టూ వీక్స్లో దొరికితే.